ఈ ఫ్యామిలీ దగ్గరికి నేను ఒక twenty twenty five days back నేను వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఆ వీడియో చూసి చాలామంది కూడా స్పందించారు. ఆ పిల్లల్ని ఎవరికైనా దత్తతకిస్తారేమో, ఇవ్వద్దని చెప్పడానికి చాలామంది నాకు ఫోన్లు చేశారు. తల్లిదండ్రుల దగ్గర నుంచి పిల్లలు వేరు చేయకండి, ఎవరు ఎలా చూసుకుంటారో తెలియదు కదా అని చెప్పి కొంతమంది నన్ను సపోర్ట్ చేశారు. అలాగే ఇంకొంతమంది ముందుకొచ్చి ఆ కుటుంబానికి ఎంతో కొంత ఆర్థికంగా సహాయం చేస్తే బాగుంటుంది అని కొంతమంది, దాదాపు నాకు ఆ వీడియో చూసిన తర్వాత ఒక నాలుగు వందల మంది వరకు కూడా నాకు ఫోన్లు చేశారు. ఫోన్లు చేసిన ఆ ఫోర్ హండ్రెడ్ మెంబర్స్లో కొంతమంది ముందుకొచ్చి ఈ ఫ్యామిలీకి నా తరపున హెల్ప్ చేయాలన్న ఒక ఉద్దేశంతో నాకు కొంత డబ్బులు ఇవ్వటం జరిగింది. సో ఆ డబ్బులని నేను ఇక్కడ కూర్చున్న ఈ ఫ్యామిలీకి అందించాలని నేను వీళ్ళని ఇక్కడికి పిలిపించి నేను ఈరోజు ఇలా ఇక్కడ కూర్చున్నాను. బాగున్నారా?
బాగున్నా మేడం.
మీ ఆయన చనిపోయారు కదా, ఎన్నాళ్ళకి చనిపోయారు? నేను వచ్చిన ఎన్నాళ్ళకి చనిపోయారు?
మీరు వచ్చిన తర్వాత ఎయిటో తారీఖు ఎనిమిది తారీఖు చనిపోయింది మేడం.
ఎనిమిదో తేదీన అంటే నేను వచ్చింది ఏ రోజు?
ట్వంటీ సెవెన్కి ఏమో వచ్చినట్టు అంతే.
వన్ వీక్లో చనిపోయారా? ఎందుకు అంత సడన్గా అలా చనిపోయారు?
ఇక మళ్ళీ తనకు బాగా సిక్ అయ్యిండు, హాస్పిటల్ తీసుకెళ్తే కూడా లాభం లేదని చెప్పిండు. ఎంజిఎంకి తీసుకెళ్తే కూడా వాళ్ళు కూడా టెస్టులు ఇట్లా చేసిన తర్వాత బాగా ఖరాబ్ అయినాయమ్మా అన్నీ వాళ్ళు కూడా చేసుకుని అన్నారు. అడ్మిట్ చేసుకొని చేస్తున్నాము.
మీరు అంతకుముందు నుంచి ట్రీట్మెంట్ చేస్తున్నారు కదా మీ ఆయనకి, మరి సడన్గా?
బ్లడ్ ఎక్కించేసరికి బాగా ఎక్కువైంది. మళ్ళీ ఒకటి ఏంటంటే తనకి సర్జరీ చేసేసరికి ఆ సర్జరీ తోటి బాగా ఎఫెక్ట్ పడ్డది మేడం. చేతికి ఇట్లా బ్లడ్ ఫ్లాట్ అయిందని ఆ సర్జరీ తోటి ఆ డాక్టర్ ఏమన్నాడంటే నరాలకు సంబంధించింది కదా అమ్మ, అక్కడ ఆపరేషన్ చేస్తే ఒక్కొక్కసారి కాలు చెయ్యి ఇట్లా పడిపోయినట్టు కూడా అవుతుంది, దానికి మాకు రీజనబుల్ లేదు, ఫస్ట్ చేయను అన్నాడు బ్లడ్ తక్కువ ఉందని. ఆపరేషన్ థియేటర్లకు తీసుకువెళ్ళిన తర్వాత కూడా చేయను, బ్లడ్ కంపల్సరీ కావాలంటే సిక్స్ ప్యాకెట్ తీసుకొచ్చి ఎక్కించినాం మేడం. ఎక్కించిన తర్వాతనే సర్జరీ చేసిండు. సర్జరీ చేసినాక వన్ వీక్ మళ్ళీ హాస్పిటల్లోనే ఉన్నాము. ఇక్కడ మెడ దగ్గర కూడా అట్లనే అయితే కూడా అది వేరే హాస్పిటల్కి రాస్తే తను ఎంజిఎంకే తీసుకెళ్ళమన్నారు. టెస్టులు చేయిస్తే వాళ్ళు కాదు లాభం లేదమ్మా, ఆయనకు బాగా బ్లడ్ ఇన్ఫెక్షన్ అయిపోయింది
సో మొత్తం మీద అలా ఇదైపోయి చనిపోయి వన్ వీక్లో చనిపోయారు.
అట్లా అయిపోయిందని.
సరే, పిల్లల్ని మరి ఎవరికి ఇస్తానన్నారు కదా, పాపని ఎవరికి ఇస్తా అన్నారు కదా, అది ఎంతవరకు వచ్చింది?
అయితే ఒక అమ్మ ఆంటీ వాళ్ళు ఏం వాళ్ళ బాబు అమెరికాలో ఉంటారు కదా, అయితే ఆ బాబు విజయవాడలో పాపకి హాస్టల్లో స్టడీ ఇంతవరకు చదువుకుంటే వాళ్ళు పాపని చదివిస్తామని ముందుకు వచ్చిండ్రు మేడం.
ఓకే, మరి అన్నీ అంతా అయిపోయిందా చదివించడానికి?
వాళ్ళే చూ చూసుకుంటా అన్నారు. పదో తారీఖు తీసుకొచ్చి జాయిన్ చేయమన్నారు మేడం వాళ్ళు.
ఓకే, మరి తీసుకెళ్తున్నారా విజయవాడకి?
తీసుకెళ్ళాలి మేడం.
ఓకే, అంటే కన్ఫర్మ్ అయిపోయింది కదా.
వాళ్ళు అక్కడ అక్కడ నుండి మేడం ఫోన్ చేసింది మేడం.
ఆ.
అయితే మీరు వచ్చి చూసుకోండి. ఆ అమ్మ కూడా ఏమందంటే మీరు వెళ్ళి చూడండి, చూసిన తర్వాత మీకు ఓకే అనిపిస్తేనే యాక్సెప్ట్ చేయండి అని చెప్పింది మేడం.
ఉమ్. ఉమ్, అదే.
బాబునైతే అమ్మ వాళ్ళే ఫీజు కట్టి విజ్ఞాన్ స్కూల్లో అడ్మిట్ చేసిళ్ళు మేడం, వాళ్ళే జాయిన్ చేసిళ్ళు హాస్టల్లో.
ఉమ్. ఓకే సరే, పిల్లలు అయితే మీ దగ్గర ఉన్నారు, ఎవరికి ఇవ్వలేదు అంతే కదా?
ఈ టెన్త్ ఇవ్వలేదు మేడం ఇంకా.
ఓకే. ఉమ్.
బాబు ఈ టెన్త్ ఇక్కడ చూసిన తర్వాత నెక్స్ట్ ఇంటర్ వరకు చూద్దాంలే అని చెప్పింది మేడం.
చెప్పండి అమ్మా, మీ ఖర్చులకి ఎంత ఏంటి అయినాయి ఖర్చులు చెప్పండి.
మా సార్ మొన్న మా చనిపోతే మొత్తం ఎనభై వేలు దాకా అయినాయి మేడం.
ఎనిమిది వేలా?
ఎనభై వేలు మేడం చ చనిపోతే ఇట్లా ఇక మన లేదు మేడం.
మొన్న నలభై వేలు అన్నాయి అన్నారు.
అంటే మళ్ళీ తర్వాత మేము శాంతి వస్తే శాంతి పెట్టిస్తే పదివేలు తీసుకున్నాం మొన్న కాళేశ్వరం వెళ్తే.
ఆ, ఆ, ఆ,
ఇవన్నీ దినాలకు వాళ్ళు ఇక అమ్మ వాళ్ళు కొన్ని డబ్బులు ఇచ్చిళ్ళు, అమ్మ ఐదు వేలు ఇచ్చింది.
ఆ,
మొన్న బాబుకి అడ్మిషన్ ఫీజు పదివేలు అమ్మనే కట్టింది.
ఆ, మరి ఇంక మీ ఖర్చులు ఏమైనాయి?
మా ఖర్చులు నాకు మొన్న మీరు ఇచ్చిపోయిన డబ్బులు ఉన్నాయి కదా మేడం, ఆ డబ్బులు ఇంకా కొన్ని బయట నుండి తీసుకొచ్చుకున్నా మేడం.
ఆ,
నేను తెలిసిన వాళ్ళ దగ్గర నాకు చైన్ ఉండే, ఆ చైన్ బయట పెట్టి తీసుకొచ్చుకొని కొన్ని అమ్మ వాళ్ళు ఇచ్చిళ్ళు, ఇక వాళ్ళు వీళ్ళు అన్నీ కలిపి నాకు ఖర్చు యాభై వేలు దాకా వచ్చింది మేడం.
ఆ, ఓకే.
మొన్న శాంతికి నెల మాసికానికి మొత్తం మేమే పెట్టుకోవాలి, మా సొంత డబ్బులు పెట్టుకుంటేనే పుణ్యం ఉంటుందంటే ఉన్న వాటికి చిల్లర చిల్లర బస్ ఛార్జీలు అవన్నీ అయినాయి మేడం.
ఉమ్, ఉమ్. సరే అమ్మా, అయితే యాభై వేలు ఖర్చులు అయినాయి మీకు. సరే అమ్మా, తీసుకోండి యాభై వేల రూపాయలు ఇవి. ఆ, డబ్బులు ఇచ్చిన వాళ్ళకి మీరు thanks చెప్పండి.
మా పరిస్థితిని అర్థం చేసుకొని మా పిల్లల కోసం మీ అందరూ సహాయం చేసినందుకు జన్మ జన్మ మీ అందరికీ రుణపడి ఉంటాను. Thank you.
Okay అమ్మా శ్రీదేవి, మీరు పిల్లలు అయితే మంచిగా ఓకే, ఎవరో ఒకరైతే సపోర్ట్ ఇస్తున్నారు కదా, ఈ సపోర్ట్ ఇచ్చినంత వరకు మీ పిల్లల్ని మరి ఎవరికి ఇవ్వకండి, మీరు ఉన్నంత వరకు కూడా మీ దగ్గర ఉంచి చూసుకోండి.
నాకే అసలు చేత కావట్లేదు మేడం, బాగా సిక్కు, అసలు నడవాలంటేనే నడవలేకపోతున్నా, బాగా ఆయాసం వస్తుంది మేడం. మెడిసిన్ వేసుకో మొన్న కొంచెం రెండు ట్యాబ్లెట్స్ వేసుకుంటా కూడా పడట్లేదు మేడం. అసలు లేచి పని చేద్దామంటే కూడా ఓపిక అసలే ఉండట్లేదు మేడం. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత ఎట్లా అని పిల్లల్ని ఫస్ట్ హాస్టల్లో జాయిన్ చేసిన తర్వాత ఆలోచిస్తామని ఉంది మేడం.
సరే అమ్మా, అయితే మరి జాగ్రత్త, ఆరోగ్యం అది చూసుకోండి, ఓకేనా? పిల్లలు బాగా చదువుకోండి, ఓకేనా? మీరు మంచి పొజిషన్లోకి వచ్చాక మీరు కూడా ఇలాగ హెల్ప్ చేయాలి అందరికీ, అర్థమైందా జోష్నా? ఉమ్.